ఆంధ్రప్రదేశ్ రాజమహేంద్రవరానికి చెందిన చిత్రకారుడు హరి తాడోజు పెయింటింగ్ ప్రధాని మన్ననల్ని పొందింది. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ కన్యాకుమారిలో ధ్యానం చేస్తున్నట్లు ఓ చిత్రాన్ని మాజీ ప్రధాని డిహెచ్ దేవేగౌడ్ 3 వారాల క్రితం హరితాడోజుతో గీయించారు. గురువారం తనను కలిసిన ప్రధాని నరేంద్ర మోదీకి దేవేగౌడ్ ఈ పెయింటింగ్ను అందజేశారు. ఈ విషయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. చిత్రాన్ని అందించినందుకు దేవేగౌడ్కు ధన్యవాదాలు తెలిపారు. తాను గీసిన చిత్రం ప్రధాని మన్నల్ని పొందటం సంతోషాన్ని కలిగించిందని TV9తో చిత్రకారుడు హరి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి చెందిన హరి తాడోజు కేవలం మోదీ చిత్రాన్నే కాదు, తిరుమల శ్రీ వెంకటేశ్వరునికి ఏనుగుల కమలం అందిస్తున్నట్లు సింహాచలం అప్పన్న మూల విరాట్ చిత్రాలతో పాటు సీఎం చంద్రబాబు నాయుడు ఇంకా అనేక మంది ప్రముఖుల చిత్రాలను తీర్చిదిద్దాడు. తన చేతితో రూపుదిద్దుకున్న చిత్రాన్ని స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసి ఈ చిత్రం ఎంతో మంచి అనుభూతిని కలిగించిందని చిత్రకారుడికి కృతజ్ఞతలు అని తెలపడంతో హరి తాడోజ్ సంతోషం వ్యక్తం చేశారు.
నా పెయింటింగ్ ఫోటో పెట్టడం అనేది నిజంగా నాకు చాలా గొప్ప విషయంగానే భావిస్తున్నానండి. అది చాలా ఆనందించదగ్గ విషయం. ఒక కళాకారుడు అనేవాడికి ఎప్పుడు కూడా చేసిన పనికి గుర్తింపు అనేది లభిస్తూ ఉంటే తర్వాత చేయబోయే పెయింటింగ్స్ ఏవైనా కూడా బాధ్యతతో చేయడానికి అవకాశాలు చాలా బలంగా ఉంటాయని చెప్పచ్చు. నిన్న మోడీ గారు, దేవేగౌడ గారు ఇద్దరిది మీటింగ్ అయిపోయిన తర్వాత ఎక్స్ అకౌంట్లో ఇట్లా పెయింటింగ్ గురించి మెన్షన్ చేసి పెట్టడం, పెయింటింగ్ ఫోటోని ఆయన పెట్టడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉందండి.